ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భక్తి సుగంధం యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ SugandhamRambabu. మన ఛానల్లో మనం ప్రతిరోజు నిర్వహించుకునే శ్రీమద్భగవద్గీత పారాయణం కార్యక్రమంలో భాగంగా భగవద్గీత ప్రతిరోజు ఒక శ్లోకం ఈ శీర్షికన నిన్నటి వరకు మనం భగవద్గీత ప్రథమ అధ్యాయం అర్జున విషాద యోగంలో 23వ శ్లోకం వరకు విశ్లేషణ చెప్పుకున్నాము. ఈరోజు 24వ శ్లోకం యొక్క ప్రతిపదార్థం అలాగే పరిపూర్ణమైన తాత్విక విశ్లేషణ తెలుసుకుందాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. విశ్వానికి వెలుగును, మానవ జీవితానికి దిశను చూపే అనంత జ్ఞాన నిధి శ్రీమద్భగవద్గీత. ప్రథమ అధ్యాయం అర్జున విషాద యోగంలోని మునుపటి శ్లోకాలలో అర్జునుడు నిజమైన శత్రువులను పరిశీలించడానికి తేరును సేనల మధ్య నిలుపమని హృషీకేశుడిని వేడుకున్నాడు. ఆ కోరికను జగద్గురువైనటువంటి శ్రీకృష్ణుడు ఎలా నెరవేర్చాడు? ఒక గొప్ప నాయకుడు తన అనుచరుడు లేదా శిష్యుడి కోరికను తీర్చడంలో ఏ సందేహాన్ని, ఏ సందేశాన్ని దాగి ఉంచాడు అని విశదంగా తెలియజేసే 24వ శ్లోకం గురు శిష్య బంధంలోని మహత్తర రహస్యాన్ని ప్రకటిస్తూ ఉంది. అర్జునుడి ప్రార్థనను శ్రీకృష్ణుడు అంగీకరించి తేరును నిలిపిన సందర్భాన్ని వివరించే 24వ శ్లోకం ఇది. ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. ఆ ఇప్పుడు మనం ఈ 24వ శ్లోకం యొక్క అక్షరార్థాన్ని పరిశీలిద్దాము. ఓ ధృతరాష్ట్ర మహారాజా, సంజయుడు సంబోధించడం. గుడాకేశేన నిద్రను అంటే అజ్ఞానాన్ని జయించిన వాడైన అర్జునుడి చేత, ఏవం ఉక్తః ఈ విధంగా తేరు నిలపమని చెప్పబడిన, Hrishikesha ఇంద్రియాలకు అధిపతి అయిన శ్రీకృష్ణుడు, ఉభయోహో సేనయోహో మధ్యే రెండు సేనల మధ్యలో, రథోత్తమం ఉత్తమమైన తేరును, స్థాపయిత్వా నిలిపి ఉంచి. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క సారాంశం మనం ఒకసారి పరిశీలిస్తే, ఓ ధృతరాష్ట్ర మహారాజా, నిద్రను జయించిన వాడైన అర్జునుడి చేత ఈ విధంగా చెప్పబడిన ఇంద్రియాలకు అధిపతి అయిన శ్రీకృష్ణుడు ఉత్తమమైన ఆ తేరును రెండు సేనల మధ్యలో నిలిపాడు అని సంజయుడు వివరించాడు. అలాగే ఇప్పుడు మనం ఈ శ్లోకం యొక్క సుదీర్ఘమైన తాత్వికమైన విశ్లేషణను కొనసాగిద్దాము. అందులో ముందుగా గుడాకేశేన ఏవముక్తః, అజ్ఞానాన్ని జయించిన వాని మాట. అర్జునుడికి ఈ శ్లోకంలో Gudakesha ఉడు అనే మహత్తరమైన సంబోధన దక్కింది. Gudakesha ఉడు అంటే నిద్రను అనగా అజ్ఞానాన్ని జయించినవాడు. Gudakesha ఉడు గొప్పగా గుర్తుస్తే జ్ఞానం దానంతట అదే వస్తుంది. రణరంగంలో ఉన్న అర్జునుడికి శారీరక నిద్ర లేదు, కానీ మానసిక అజ్ఞానం ఆవరించింది. నిద్రను జయించినవాడు కూడా విషాదంలో చిక్కుకున్నాడు అంటే సామాన్య మానవుడి పరిస్థితి ఏమిటి? గురువైన శ్రీకృష్ణుడు తన శిష్యుడిని Gudakesha ఉడు అని గుర్తించడం వెనుక ఒక ఉన్నతమైన సందేశం దాగి ఉంది. నిజమైన వివేకం ఉన్న వ్యక్తి ఒకానొక క్షణంలో సందేహంతో చిక్కుకున్నా అతని యథార్థ శక్తిని గురువు ఎప్పుడూ గుర్తిస్తాడు. సమస్య పెద్దదిగా కనిపించినప్పటికీ కూడా లోపల ఉన్న శక్తిని గురువు జ్ఞాపకం చేస్తాడు. నేటి జీవితంలో మనం ఎదురు దెబ్బ తగిలినప్పుడు మన శక్తులను మర్చిపోతాము. అప్పుడు మన గురువులు లేదా మార్గదర్శకులు, మిత్రులు మన నిజమైన శక్తిని గుర్తించి మళ్ళీ తట్టి లేపాలి. అజ్ఞానాన్ని జయించిన చరిత్ర మనకు ఉందని గుర్తు చేయడమే ఉన్నతమైనటువంటి సారథి యొక్క ముఖ్యమైనటువంటి లక్షణం. అలాగే తదుపరి Hrishikesha ఏవ ముక్తః, ఇంద్రియాలకు అధిపతి మాట వినడం. ఇంద్రియాలకు అధిపతి అయిన శ్రీకృష్ణుడు అర్జునుడి కోరికను తక్షణం నెరవేర్చాడు. Hrishikesha ఉడు హృదయాన్ని పాలిస్తే జీవితం జ్యోతిని చూపిస్తుంది. Hrishikesha ఉడు అంటే ఇంద్రియాలను నియంత్రించే శక్తి. భగవంతుడు సారథిగా ఉన్నప్పుడు అర్జునుడి కోరికను తీర్చడం అంటే భక్తుడి ఇంద్రియాలు అడిగిన దాన్ని కూడా ఆయన నెరవేరుస్తాడు. కానీ దాని వెనుక గొప్ప ఉద్దేశ్యం ఉంటుంది. శ్రీకృష్ణుడు తేరును నిలపడం అర్జునుడికి క్షణికమైన ఉపశమనం మాత్రమే కాదు, అర్జునుడికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి సత్యాన్ని తన కళ్ళారా చూసేందుకు అవకాశాన్ని కల్పించడం. గురువు శిష్యుడి కోరికను నెరవేరుస్తూనే వాస్తవాన్ని తెలుసుకునే జ్ఞానోదయాన్ని కలిగిస్తూ ఉంటాడు. ఇక్కడ మనం ఈ విషయమై ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాము. తల్లిదండ్రులు పిల్లల చిన్న చిన్న కోరికలు తీరుస్తారు, కానీ ఆ కోరికలు వారికి ఏం నేర్పుతున్నాయో గమనిస్తూ ఉంటారు. శ్రీకృష్ణుడు అర్జునుడిని తన కళ్ళతోనే చూడమని అనుమతించాడు. ఆ చూపు విషాదానికి దారి తీసినప్పటికీ కూడా అది జ్ఞానానికి తొలి అడుగు.
అలాగే తదుపరి సేనయోరు భయోర్మధ్యే రథోత్తమం స్థాపయిత్వా, ఉత్తమమైన తేరు నిలపడం. శ్రీకృష్ణుడు ఉత్తమమైన తేరును రెండు సేనల మధ్యలో నిలిపాడు. ఈ నిలపడం కేవలం భౌతిక చర్య కాదు, ఇది ఉన్నత తాత్విక స్థితి. రథోత్తమం రణములో నిలిస్తే మానసిక మథనం మరింతగా పెరుగుతుంది. రథోత్తమం అనేది శరీరాన్ని, శరీర ధర్మాన్ని సూచిస్తుంది. శరీరాన్ని ధర్మం మరియు అధర్మం అనే రెండు శక్తుల మధ్యలో నిలపడం అంటే నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏ పక్షానికి పక్షపాతం చూపకుండా తటస్థంగా పరిశీలించాలి. రథం మధ్యలో నిలబడింది, ఇక యుద్ధం మొదలు కాదు. నిజమైన పోరాటం అర్జునుడి మనస్సులో మొదలైంది. ధర్మక్షేత్రంలో తేరును నిలపడం అంటే ధర్మానికి అనుగుణంగా వివేచన చేసేందుకు కాలం దొరికింది. నేటి వ్యవస్థల్లో నిర్ణయం తీసుకునే వ్యక్తులు తటస్థంగా నిలబడాలి. రెండు పక్షాల వాదనలు విని పక్షపాతం లేకుండా నిర్ణయం తీసుకోవాలి. ధర్మాన్ని నిలపడానికి రథోత్తమాన్ని అంటే శరీరం, వివేకం, మనసు కూడా రెండు శక్తుల మధ్యలో నిలిపి నిశితంగా పరిశీలించడమే నిజమైన నాయకత్వపు లక్షణం. ఈ 24వ శ్లోకంలో శ్రీకృష్ణుడు మాట్లాడలేదు, అర్జునుడి కోరికను నిర్వర్తించాడు. ఈ మౌనం గొప్ప సందేశాన్ని ఇస్తుంది. భగవంతుడు తొలుత మన కోరికలను తీరుస్తాడు. తద్వారా వాటి పర్యవసానాలను మనం ప్రత్యక్షంగా చూడగలుగుతాము. కావున ప్రియమైన శ్రోతలారా, మిత్రులారా, భగవద్బంధువులారా, గురు శిష్య బంధంలో సారథి అయిన భగవంతుడు మన జీవిత రథాన్ని ధర్మ మరియు అధర్మ అనే రెండు సేనల మధ్యలో నిలిపి మన కళ్ళతోనే సత్యాన్ని చూడమని ఆజ్ఞాపించాడు. ఈ వివేచనకు దొరికిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాము. ఈ వీడియోలో నేను చెప్పే ఈ భగవద్గీత విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ యొక్క జ్ఞానాన్ని మరికొంతమందికి పంచండి. అలాగే ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లుతున్న మన భక్తి సుగంధం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి ధన్యవాదములు తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.